సవారి, పూనకం, సిగం, దేవుడు పూనడం అన్నది కొందరికే వస్తుంది, అందరికి ఎందుకు రాదు, వాళ్ళకెందుకు వస్తుంది? దేవుడు వాళ్ళని వరించాడా లేకపోతే వీళ్ళు దేవుని వరించారా, మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లేదు అన్న సందేహం ఆయన. దీంట్లో మూడు పద్ధతులు ఉన్నాయి. కొందరికి జన్మతాహ తల్లి కడుపులో ఇత్తనం పడ్డప్పుడే వాళ్ళకి కుండలిని యాక్టివేట్ అయ్యి వస్తుంది. ఆ ఇత్తనం పోటీ అది ఎక్కడి నుంచి వస్తుంది? పూర్వజన్మ సంస్కారం నుంచి వస్తుంది. తల్లి గర్భంలో అంకురం పడ్డప్పటి నుంచి పిండం పెరుగు దశ నుంచే వాళ్లకు ఆ జీవకణాల యొక్క ప్రమోదం పైన నుంచే దైవ కళలు అనేవి యాక్టివేట్ అయికుంటూ వస్తాయి. అలా వచ్చిన వాళ్లకు పుట్టుకతోనే ఏ దేవిని చూసినా ఆ దేవుని లోపల ఉన్న వైబ్రేషన్స్ ఈజీగా వాళ్ళ బాడీని పట్టేసుకుంటాయి. కరెంటుని పట్టుకుంటే ఊ ఊగినట్ల. ఇది ఫస్ట్ కేటగిరీ. దీన్ని ఏమంటారు? Supreme category of divine levels. ఇది అందరికీ సాధ్యం కాదు. కోట్లలో ఒకడు పుడతాడు, కోట్లలో ఒక స్త్రీ పుడుతుంది, కోట్లలో ఒక పురుషుడు పుడతాడు. అది తల్లి కడుపుల నుంచే రావాలి, అది ఎవడు నేర్పాల్సిన అవసరం లేదు. సెకండ్, పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి ఈ ఫలానా వయసుకు వచ్చేసరికి ఆయన మెచ్యూర్డ్ లెవెల్స్ డెవలప్ అయిన తర్వాత ఎవరో ఒక దేవతను చూసి ఆ దేవత యందు ఈయన పారవశ్యం చెంది ఆ దేవత ఈయన యొక్క కలలను యందు అనుకూలత పొంది ఇద్దరికి కనెక్షన్ ఏర్పడి కూడా లయం వస్తుంది. దాని సిద్ధియోగం అంటారు. అది కూడా కొందరికే వస్తుంది, అందరికీ రాదు. మూడవది, ఇది సెకండ్ కేటగిరీ. థర్డ్ కేటగిరీ ఏంటంటే కొందరు భగవంతుని తాలూకు ఉత్సవాలను చూసినా, భగవంతుని తాలూకు ఆ డప్పులను మోయించే శబ్దం చూసినా పారవశ్యం చెందుతుంటారు, దివ్యానుభూతి పొందుతుంటారు. అంటే మంచిగా ఫీల్ అవుతారు. మంచిగా ఫీల్ అయ్యి వాళ్ళకి తెలియకుండానే ఒక తన్మయత్వంలోకి వెళ్ళిపోతారు. అది ఒక విధమైనటువంటి ఆరా డెవలప్మెంట్ సిస్టమ్. అది అదొక ఒక విధమైన ఇన్నర్ ఇంజనీరింగ్ సిస్టమ్. అది దాన్ని దాన్ని టాలీ చేసి చెప్పాలంటే భాష లేదు అందుట్లో, వ్యాకరణం లేదు అందుట్లో, సిద్ధాంతం లేదు అందుట్లో, శాస్త్రం లేదు. అది అద్వితీయమైనటువంటి కుండలిని జాగృతం అది.